ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ చెరువులో ఆ నీళ్లలో పురుగులు ఉండేవి. ఫస్ట్ నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాటర్ వాళ్ళని పిలిచి ఫస్ట్ వాటర్ లెవెల్ పెంచమన్నాను. ఎంత పెంచగలరంటే అది రోజుకి ఇంత పెంచగలమన్నారు. చేయమన్నా దాన్ని చేయడంతో కొంత వాటర్ యొక్క క్వాలిటీ పెరిగింది. తర్వాత అక్కడ ఉన్న మట్టి మశానం అంతా క్లీన్ చేయమని మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పటం, క్లీన్ చేయటం ఫస్ట్ దాంతో స్టార్ట్ అయింది. అప్పుడు అజీజ్ మేయర్ గారు, మేయర్ ఆయన toilets first toilets, mobile toilets ఆ రోజు చెన్నై నుంచి ఒక 400 తెప్పించాడు, 400 అంతేనా? ఒక 400 మొబైల్ టాయిలెట్స్ తెప్పించడం స్టార్ట్ చేయటం. అయితే ఆ ఇయర్ కొంతవరకు మాత్రం చేయగలిగాం. ఈ పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక చిన్న కాగితపు ముక్క కూడా లేకుండా చేసాం. ఆ జరిగిన 3 రోజులు 4 రోజులు చిన్న కాగితం ముక్క కూడా. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి 1 by 1 అంటే పర్మనెంట్ టాయిలెట్స్ కట్టడం, అక్కడ ఒక హాల్ కట్టడం, తర్వాత వచ్చి ఘాటు కట్టడం, ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ వచ్చాం. దాంతో 2014లో ఆ రోజు వచ్చిన భక్తుల సంఖ్య 4 లక్షలని ఎస్టిమేట్ చేశారు అధికారులు. 2019కి 20 లక్షలని అధికారులు ఎస్టిమేట్ చేశారు. అంటే 4 లక్షల భక్తులు 20 లక్షలు 5 సంవత్సరాలు అయ్యారంటే కారణం ఏంటంటే ఏర్పాటు చేసిన ఏర్పాటు. ఆ రోజు అడిగాను నేను తర్వాత 2014 తర్వాత 15, 16 భక్తులు పెరుగుతుంటే ఒకటి అడిగాను వచ్చిన వాళ్ళు, సార్ అంతకుముందు మాతోటే మా పిల్లలు వస్తే చిన్నపిల్లలు రెండోసారి రమ్మంటే వచ్చేవాడు కాదు. నేను ఆ భక్తులు అడిగాను 14కి 15కి 16కి మా పిల్లలు అంతకుముందు వస్తే రెండోసారి వచ్చేవాడు, ఎందుకు వచ్చేవాడు కాదంటే ఆ నీళ్లు ఆ హైజీనిక్స్ లేదని రావడానికి ఇష్టపడేవాడు కాదు సార్. ఇప్పుడు ఈ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళే వస్తున్నారని. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన స్థలం. రామనారాయణ గారు చాలా క్లారిటీగా చెప్పారు. నాకు తెలిసి 415 సంవత్సరాలు పైగా చరిత్ర ఉన్న బారాషహీద్ దర్గా ఇది. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి చేసుకునే ఈ రొట్టెల పండుగ. దీని మీద ఎంతో నమ్మకం ఉంది. వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతున్న ఉద్దేశంతో, ఎందుకంటే భక్తుల సంఖ్య పెరుగుతుందంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నట్టు నమ్మకం పెరుగుతుంది. అందుకనే చేయాలని ఆలోచన చేయటం. నేను ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొచ్చాను. ఒకసారి ఒక 20 కోట్ల యాక్చువల్గా అప్పుడు ముఖ్యమంత్రి గారు దీని మీద శాంక్షన్ కూడా చేశారు. దీని ఒక మంచి పవిత్ర స్థలంగా డెవలప్ చేస్తాం అడగటం, ఆ రోజు అక్కడికక్కడే ఒక 20 crores develop చేశారు. ఇక్కడ యాక్చువల్గా ఒక మంచి పెద్ద హాల్ కట్టాలని ఆ రోజు టెండర్లు కూడా పిలిచి ఇప్పుడే చూసారు ఆ కాలమ్స్ అని ఆ రోజు అనుకున్నాం. అయితే గత 5 సంవత్సరాలు ఆగిపోయింది.